అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు చేస్తున్నటువంటిది ఈ రీవెరిఫికేషన్, రీఅసెస్మెంట్ ఏదైతే ఉందో, వికలాంగుల పెన్షన్లు రద్దు చేసే కార్యక్రమం ఏదైతే ఉందో, వికలాంగులు రీవెరిఫికేషన్, రీఅసెస్మెంట్ అనే కార్యక్రమం ఏదైతే ఉందో, ఈ కార్యక్రమాన్ని వెంటనే మీరు వెనక్కి తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు చేసేటువంటి సూపర్ 6 కార్యక్రమాల్లో భాగంగా మొదటిది వచ్చేసి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కార్యక్రమము. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పెంచిన వెంటనే మీ చిత్రపటానికి పూలమాలలు వేసి క్షీరాభిషేకాలు చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రజలందరూ, వికలాంగులందరూ ఏవైతే 2016 హక్కుల చట్ట ప్రకారము 21 రకాల వికలాంగులను గుర్తించి ఈ రాష్ట్ర ప్రభుత్వము మాకు పెన్షన్లను పెంచినది అని చెప్పేసి మేము ఆ రోజంతా హర్షించడం జరిగింది 2024లో. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కానీ మీరు పెన్షన్ల కార్యక్రమము రీవెరిఫికేషన్ అని చెప్పేసి, రీఅసెస్మెంట్ అని చెప్పేసి మీరు సకలాంగులకు కూడా పెన్షన్లు ఇస్తున్నారని చెప్పేసి మీరు మొత్తము 1999, 1994, 2004, 2009, 2014, 2019, 2024 ఏ ముఖ్యమంత్రి కూడా ఈ దుస్సాహసానికి పాల్పడలేదు, ఈ సాహసానికి పాల్పడలేదు. ఈ దుశ్చర్య మీరు వెనక్కి తీసుకోవాల్సిందిగా మనం చేసుకుంటున్నాను. ఎవరో చేశారని, ఏదో చేశారని నిన్నటికి మొన్న మినిస్టర్లు మాట్లాడుతున్నారు. 4,50,000 పెన్షన్లు గత ప్రభుత్వంలో అన్యాయంగా ఇస్తున్నారు, వికలాంగులు కాదు సకలాంగులకి ఇస్తున్నారు, అన్యాయంగా ఊరు అనవసరమైనటువంటి వాళ్ళకి పెన్షన్లు ఇస్తున్నారు, సకలాంగులకి పెన్షన్లు ఇస్తున్నారు అని మీరు మంత్రులు మాట్లాడుతున్నారయ్యా. మంత్రులు గారికి ఒకటే చెప్తున్నాను, మీరు జగన్మోహన్ రెడ్డి పైన కానీ గత ప్రభుత్వం పైన కానీ వాళ్ళపైన ఏదన్నా కక్ష సాధింపు ఉంటే వాళ్ళపైన చూసుకోవాలి కానీ వికలాంగుల పైన కక్ష సాధింపు ఏంది సార్? మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం మీడియా ముఖంగా సార్, మీకు జగన్ ప్రభుత్వం పై కానీ గత ప్రభుత్వం పైన కానీ వేరే వాళ్ళ పైన ఎవరి పైన ఉన్నా ఏ రాజకీయ నాయకుల పైన మీకు కక్ష సాధింపు చర్యలు ఉన్నప్పటికీ 2019 నుంచి 2024 వరకు మీరు సర్టిఫికేట్లు, ఫేక్ సర్టిఫికేట్లు గుర్తించమంటున్నారు. వాళ్ళకి మాత్రమే రీఅసెస్మెంట్ ఎందుకు పెట్టలేదు? మొత్తం 1994 నుంచి సర్టిఫికేట్లు ఇచ్చినటువంటి వారు ఈరోజు మీరు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. చాలా అన్యాయం సార్. వికలాంగుల పైన మీరు ఈ చర్యలు అన్నీ ఆపాలా? ఆపకపోతే వికలాంగులు ఏం చేస్తారులే, కళ్ళు కనపడవులు ఏం చేస్తారులే, వాళ్ళకి బ్యాక్ బోన్ బెండ్ అయి ఉంటుంది ఏం చేస్తారులే, వాళ్ళకి కాళ్ళు లేవులు ఏం చేస్తారులే, వాళ్ళకి మెంటల్ ఇల్నెస్లే ఏం చేస్తారులే అని చెప్పేసి మీరు చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు.